Panikimalina dhanam. ఒక దేశంలో ఒక మహాధనికుడు ఉండేవాడు. తాత ముత్తాతల నుంచి వాళ్ళది ధనిక కుటుంబమే. దానికి తోడు ఆయన ఓడ వర్తకం నుంచి వడ్డీ వ్యాపారం వరకు రకరకాల వ్యాపారాలు చేసి 7 తరాలకు సరిపడా డబ్బు కూడబెట్టాడు. అలా ఆయన తను కూడబెట్టిన ధనమంతా 3 పీపాలలో ఉంచి వాటిని నేలమాళిగలో ఉంచాడు. ఒక దాని నిండా బంగారు నాణాలు, రెండో దాని నిండా వెండి నాణాలు, మూడో దాని నిండా రాగి నాణాలు నింపి ఉండేవి. ధనికుడు రోజూ వెళ్ళి వాటిని ఒకసారి పరిశీలనగా ఎంతో ఆశతో చూసి వచ్చేవాడు. హఠాత్తుగా ఆ దేశం మీదికి పొరుగు దేశపు సేనలు దండెత్తి వచ్చాయి. అవి అపజయమన్నది లేక దేశాన్ని జయించుకుంటూ రావటం చూసి ధనికుడు భయపడి పారిపోవటానికి నిశ్చయించాడు. ధనపు పీపాలు వెంట తీసుకుపోవడం అసాధ్యం కనుక ఆయన మైనం కరిగించి 3 పీపాలలోని నాణాల మీద పోయించి వెళ్లే హడావిడిలో నేలమాళిగకు తాళం కూడా వెయ్యకుండా సకుటుంబంగా దేశం విడిచి పారిపోయాడు. కొద్ది రోజులకు శత్రు సైన్యాలు వచ్చి ధనికుడుండిన నగరాన్ని ఆక్రమించాయి. వాళ్ల దృష్టి మొదట ధనికుల ఇళ్ల మీద పడింది. సేనాపతి దగ్గర ఉండి ధనికుల ఇళ్లలో ఉన్నదంతా ఒక్కటీ విడిచిపెట్టకుండా స్వాధీనపరుచుకుంటున్నాడు. పారిపోయిన ధనికుడి ఇంటగల పెద్ద పెద్ద పీపాలు ఆయన దృష్టిలో పడ్డాయి. వాటిని కాసేపు పరిశీలనగా చూశాడు. అవి మైనం పీపాలు. అందుకే ఇంటి యజమాని వాటిని వదిలేసి వెళ్ళాడు. వీటిని ఎవరన్నా కొంటారేమో చూడండి అని శత్రుసేనాపతి తన భటులకు చెప్పాడు. వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఎవరూ వాటిని కొనడానికి రాలేదు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. చివరకు ఒక పేదవాడు వచ్చి, అయ్యా, నేను మైనం వత్తులు చేసి అమ్ముకుని జీవించేవాణ్ణి. నాకా పీపాలు చౌకగా ఇప్పించండి అని అడిగాడు. శత్రు సైనికుడొకడు ఆ పేదవాడిచ్చిన చిల్లర డబ్బులు తీసి సంతోషంగా జేబులో వేసుకుని, వీటికి కాపలా కాయలేక చస్తున్నాను, ఈ పీపాలను త్వరగా ఇంటికి పట్టించుకుపో అన్నాడు. మైనం వత్తులవాడు కూలీల ద్వారా ఆ 3 పీపాలను తన ఇంటికి చేరవేయించాడు. కాని వాటిని గురించి కొన్నాళ్ల పాటు అసలు పట్టించుకోలేదు. శత్రువులు వెళ్ళిపోయి పరిస్థితులు కాస్త స్థిమితపడినాక ఆ పేదవాడు మైనం వత్తులు తయారు చేద్దామని ఒక పీపాలోకి చెయ్యి పెట్టేసరికి చేతికేదో గట్టిగా తగిలింది. ఏమిటా అని పైకి తీసి చూస్తే బంగారు నాణాలు. అతడు ఆశ్చర్యపడి ఇంకా జాగ్రత్తగా చూసేసరికి మైనం కింద పీపా నిండా బంగారు నాణాలే. అతడి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. పేదవాడు ఆత్రంగా మిగిలిన 2 పీపాలు పరీక్షించి వాటి నిండా వెండి రాగి నాణాలున్నట్టు తెలుసుకున్నాడు. అతనికి అంతులేని ఆశ్చర్యము సంతోషము కలిగాయి. అయితే అతను ఈ సంగతి ఎవరికీ తెలియనివ్వలేదు. ధనపీపాలున్న గదికి గట్టి ద్వారము, తాళము, మిగిలిన బందోబస్తులు ఏర్పాటు చేసి దారిద్ర్య భయం లేకపోయినా పైకి పటాటోపం ఏమీ కనపడకుండా ఎంతో సుఖంగా జీవయాత్ర గడపసాగాడు. కాలం గడుస్తోంది. ఆ పేదవాడి దగ్గర ఉన్న నిధి ఎప్పటికి ఖర్చుగానో ఏ జమీందారులాగానో ఆడంబరంగా బతకడం ప్రారంభిస్తే ముప్పు తప్పదు. ఏం చేయటానికి తోచలేదు. రకరకాల ఆలోచనలతో మరికొన్నాళ్లు గడిపాడు. ఆ తర్వాత ఒకనాడు తన మిత్రుడైన దర్జీ దగ్గర కొన్ని బట్టలు కుట్టించుకుని అతను దర్జీకి గుప్పెడు బంగారు నాణాలిచ్చాడు. దానిని చూసి దర్జీ ఆశ్చర్యపోయి, ఇంత డబ్బేమిటి? నేను తీసుకోను. నా శ్రమ ఫలితం నాకు దక్కితే చాలు. నా కుట్టుకూలి నాకిచ్చేయి చాలు అన్నాడు. నా దగ్గర పీపాడు బంగారం ఉంది, ఏం చేసుకునేది? స్నేహితుడు ప్రీతితో ఇచ్చి నువ్వు పుచ్చుకోకుండా వద్దంటున్నావు. నువ్వేమైనా ధనవంతుడివి గనకనా ఈ బంగారం ఉంచు అన్నాడు మైనం వత్తులు చేసేవాడు. ఈ మాటలో దర్జీకి ఏమాత్రం నమ్మకం కుదరలేదు. ఏదో తన నుంచి దాస్తున్నాడనుకున్నాడు. అయినా ఇంతలో నీకింత బంగారం ఎట్లా వచ్చింది? మతిచెడినట్టు మాట్లాడుతున్నావు అన్నాడు దర్జీ. నా వెంటరా, కళ్ళారా చూతువుగాని అని మైనం వత్తులు చేసేవాడు శత్రు సైనికుల నుంచి తను పీపాలు కొన్న సంగతి వివరించి తన దర్జీ మిత్రుణ్ణి తీసుకుపోయి పీపాల్లో ఉన్న బంగారు నాణాలు, వెండి నాణాలు, రాగి నాణాలు చూపించి, ఇదంతా నేనేం చేసుకునేది? ఇందులో సగం నీకిస్తాను, పట్టుకుపో అన్నాడు. దర్జీ తన జేబులో 2 గుప్పిళ్ళు బంగారు నాణాలు తీసిపోసుకుని, ఇది చాలు, నేను జీవితాంతం దాకా సుఖంగా బతకడానికి. నేనొకటి చెబుతాను విను. ఈ డబ్బు నువ్వు 1000 సంవత్సరాల్లో కూడా ఖర్చు చెయ్యలేవు. చచ్చేంత వరకు దీన్ని రోజూ చూసి సంతోషించవలసిందే. ఇది వట్టి నిరర్ధకమైన డబ్బు. అందుచేత దీన్ని రహస్యంగా పేదవాళ్లందరికీ పంచెయ్యి. వాళ్ళైనా సుఖపడిపోతారు. డబ్బు సద్వినియోగమవుతుంది అన్నాడు. మైనం వత్తులు చేసేవాడికి ఈ సలహా బాగా నచ్చింది. అతడు రహస్యంగా తన వెండి బంగారాలను నిరుపేదలకు, అవసరాల్లో ఉన్నవాళ్లకు చాలా వరకు మెల్లమెల్లగా పంచేశాడు. మిగిలిన దాంతో జీవితాంతం వరకు హాయిగా గడిపాడు. కథ సమాప్తం. ఉప్పు గోంగూర. సుబ్బరామయ్య తుమ్మల చెరువు గ్రామంలోని ఆస్తిపరుల్లో ఒకడు. అంత ఆస్తి ఉన్నా ఆయనకు కొడుకులు హరి, చంద్రం కారణంగా ఎప్పుడూ దిగులుగా ఉండేది. వాళ్ళిద్దరూ 10-12 ఏళ్ల వయసు వాళ్లైనా ఏమాత్రం లోకజ్ఞానం లేని అమాయకులుగా ప్రవర్తించేవారు. ఒకసారి సుబ్బరామయ్య ఇంటికొచ్చిన పొరుగురి బంధువు ఒక ఆయన, కొడుకుల గురించి అంటే దిగులు పడకు, మా ఊరుకు కొత్తగా ఒక పండితుడు వచ్చాడు. ఆయన మనుషుల మనస్తత్వంలో ఉన్న లోపాలను సూక్ష్మంగా అంచనా కట్టి సరిదిద్దగలడని చెప్పాడు. సుబ్బరామయ్య పండితుణ్ణి చూడబోయాడు. ఆయన సుబ్బరామయ్య చెప్పిందంతా విని, మనుషుల్లో కొందరు మరీ తెలివిగల వాళ్ళున్నట్టే మరీ అమాయకులుండడం సహజం. నేనే ఏదో ఒకరోజు మీ ఇంటికొచ్చి నీ కొడుకుల్ని పరీక్షించి చూస్తాను అన్నాడు. వారం తర్వాత పండితుడు సుబ్బరామయ్య ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో సుబ్బరామయ్య కొడుకులిద్దరికీ పళ్ళెంలో అన్నం వడ్డిస్తున్నాడు. పొయ్యి మీద ఉప్పు గోంగూర ఒక పాత్రలో ఉడుకుతోంది. హరి, చంద్రం ఆ గోంగూర కావాలన్నారు. పండితుడు వాళ్లతో, అది ఉప్పు చాలా ఎక్కువగా ఉండే ఉప్పు గోంగూర, అన్నం ఒక ముద్ద తిని దానికేసి ఒకసారి చూడండి సరిపోతుంది అన్నాడు. అన్నదమ్ములు తినడం ప్రారంభించారు. అంతలో చిన్నవాడు, అన్నయ్య ఉప్పు గోంగూర కేసి 2 సార్లు చూశాడు, వాడికి తప్పక జబ్బు చేస్తుంది అన్నాడు. అప్పుడు పండితుడు సుబ్బరామయ్యతో, నీ కొడుకులిద్దరిలో చిన్నవాడు కాస్త తెలివైనవాడు, ముందుగా వాడితోనే విద్యాబోధన ప్రారంభిస్తాను అన్నాడు. కథ సమాప్తం.